ఆర్ఐ గారు
ఒక్క నిమిషం అరచకండి.
మీరు చేయించండి, మీకేం ప్రాబ్లం ఉందా? తహసీల్దార్ లేకపోతే మీకేమి? నేను కదా చెప్తాను, నీకేమైనా ప్రాబ్లం వస్తే నేనుంటా. డి గారు, మీరు రెవెన్యూ వాళ్ళు ఈరోజు సమన్వయం చేసుకొని సాయంకాలం 6 గంటల లోపల అక్కడ కాంపౌండ్ ఉండకూడదు. మీరు వీళ్ళకి లెటర్ ఇస్తారా, వీళ్ళు వాళ్ళకి లెటర్ ఇస్తారా, డబ్బులు మీరు ఇస్తారా, వీళ్ళు తీసుకుంటారా, నాకు సంబంధం లేదు. 6 గంటల లోపు ఆ కాంపౌండ్ ఉంటే 7 గంటలకు నేను వచ్చి పగలగొట్టాల్సి వస్తుంది. ఓకేనా? మాట్లాడి పగలగొట్టే మనకు బాధ్యత ఉంది కదా.
చెప్తున్నాం సార్, సర్వేస్కి ఇచ్చి అది రోడ్డుకి వస్తుంది సార్ అని చెప్తారు.
మొత్తం ఆక్రమించుకోండి చెప్తా. ఏం తమాషాలు వస్తారా? చూసి చూడనట్టుంటారా? ఎక్కడ ఉంటుంది? 24 గంటల్లో ఇది పగలగొడతారా లేదా అన్నీ వచ్చి పగలగొట్టమంటారా? సర్పంచ్ అయినా, ఎంపీటీసీ అయినా, ఎమ్మెల్యేలైనా ప్రజలకు ఆదర్శంగా ఉండాలా. ఇట్లా దౌర్జన్యంగా ఇట్లా వస్తే మిగతా రైతులు వస్తే ఏం సమాధానం చెప్తావు? మనం ఏం చెప్పాలా? రైతులు కూడా ఇట్లా రోడ్ల మీదకి వస్తే దారి ఎక్కడ ఉంటుంది? ఏం పరిస్థితి? మరి ఆర్ఎండ్బి వాళ్ళకి ఫోన్ చేసి
సార్ మొన్న రెండు యాక్సిడెంట్ అయినాయి సార్. ఈడే సడన్ గా ఈడే సార్, రోడ్లో సార్.
యాక్సిడెంట్ అయినాయంట. ఆర్ఎన్బి రోడ్లోకి మాజీ ఎమ్మెల్యే కాంపౌండ్ వేస్తున్నాడు. రెవెన్యూ వాళ్ళు సర్వే చేశారు, రిపోర్ట్ కూడా మీకు ఇచ్చారు. పగలగొట్టమంటే అది వాళ్ళు సర్వే చేసిన రిపోర్ట్ వాళ్ళు ఇచ్చారు. మళ్ళీ మీరు ఇచ్చిన కంప్లైంట్ ఆర్ఎన్ పిలుసు, ఇటు పిలుసు, ఆర్ఎన్ పిలుచు. ఆర్ఐ గారు, మీరు అధికారాన్ని కొంచెం ముందుకు రానిండి. మీరేం లెటర్ మాట్లాడు. ఆర్ఎన్బి వాళ్ళు సెక్రటరీ ట్రాక్టర్లు పనిచేసే ట్రాక్టర్లు పిలిచి మీరు పక్కరండా.
బరి ఇది బరి.
ఆ రాయి కూడా తీసేసి మొత్తం కిందంతా క్లియర్ చేపించేసి పక్కకు తోలిచ్చేసి ఆ రాయికి అతన్ని ఆర్ఐ గారు
ఒక్క నిమిషం అరచకండి.
మీరు చేయించండి, మీకేం ప్రాబ్లం ఉందా? తహసీల్దార్ లేకపోతే మీకేమి? నేను కదా చెప్తాను, నీకేమైనా ప్రాబ్లం వస్తే నేనుంటా. డి గారు, మీరు రెవెన్యూ వాళ్ళు ఈరోజు సమన్వయం చేసుకొని సాయంకాలం 6 గంటల లోపల అక్కడ కాంపౌండ్ ఉండకూడదు. మీరు వీళ్ళకి లెటర్ ఇస్తారా, వీళ్ళు వాళ్ళకి లెటర్ ఇస్తారా, డబ్బులు మీరు ఇస్తారా, వీళ్ళు తీసుకుంటారా, నాకు సంబంధం లేదు. 6 గంటల లోపు ఆ కాంపౌండ్ ఉంటే 7 గంటలకు నేను వచ్చి పగలగొట్టాల్సి వస్తుంది. ఓకేనా? ఓకే.
మాట్లాడి పగలగొట్టే మనకు బాధ్యత ఉంది కదా.
మేము చెప్పినాం సార్, సర్వేస్కి ఇచ్చి అది రోడ్డుకి వస్తుంది సార్ అని చెప్పేస్తాం సార్.
మొత్తం ఆక్రమించుకోండి చెప్తా. నేను తమాషాలు వస్తారా? చూసి చూడనట్టుంటారా? ఎక్కడ ఉంటుంది? 24 గంటల్లో ఇది పగలగొడతారా లేదా అన్నీ వచ్చి పగలగొట్టమంటారా? సర్పంచ్ అయినా ఎంపీటీసీ అయినా ఎమ్మెల్యేలైనా ప్రజలకు ఆదర్శంగా ఉండాలా? ఇట్లా దౌర్జన్యంగా ఇట్లా వస్తే మిగతా రైతులు వస్తే ఏం సమాధానం చెప్తావు? మనం ఏం చెప్పాలా? రైతులు కూడా ఇట్లా రోడ్ల మీదకి వస్తే దారి ఎక్కడ ఉంటుంది? ఏం పరిస్థితి? మరి ఆర్ఎండ్బి వాళ్ళకి ఫోన్ చేసి
సార్ మొన్న రెండు యాక్సిడెంట్ అవుతున్నాయి సార్. ఈడే సడన్ గా ఈడే సార్, రోడ్లో సార్.
యాక్సిడెంట్ అయినాయంట. ఆర్ఎన్బి రోడ్లోకి మాజీ ఎమ్మెల్యే కాంపౌండ్ వేస్తున్నాడు. రెవెన్యూ వాళ్ళు సర్వే చేశారు, రిపోర్ట్ కూడా మీకు ఇచ్చారు. పగలగొట్టమంటే అది వాళ్ళు సర్వే చేసిన రిపోర్ట్ వాళ్ళు ఇచ్చారు. మళ్ళీ మీరు ఇచ్చిన కంప్లైంట్ ఆర్ఎన్ పిలుసు, పిలుచు, ఆర్ఎన్ పిలుచు. ఆర్ఐ గారు మీరు అధికారాన్ని కొంచెం ముందుకు రానిండి. మీరేం మాట్లాడు ఆర్ఎన్బి వాళ్ళు.
సార్ సార్ నమస్తే సార్.
సెక్రటరీ ట్రాక్టర్లు పనిచేసే ట్రాక్టర్లు పిలిచి మీరు పక్కరండా.
పక్కరండి పక్కరండి.
ఆ రాయి వదిలేసి మొత్తం కిందంతా క్లియర్ చేపించేసి పక్కకు తోలిచ్చేసి ఆ రాయికి అతన్ని.
లేదు సార్, ఇన్ఛార్జ్ ఎవరు లేదు సార్, డ్యూటీ కూడా.